జ్ఞానం కలిగిన వాడు ఏం చేస్తాడు? తెలియగలిగిన వాడు, అరే ఇది తప్పురా, ఇది తప్పురా, ఇది మంచిది కాదు, ఈ మాటలు మాట్లాడటం మంచిది కాదు. జ్ఞానం కలిగిన వాళ్ళు దాన్ని కనిపెడతారు. అది మంచో చెడో తెలుసుకునే దానికి దేవుడు మనకేమి ఇచ్చాడు చెప్పండి? ఇచ్చాడా లేదా? అది ఏం చేసుకున్నావు ఆ జ్ఞానాన్ని? కాపాడుకుంటున్నావా? లేదంటే సాతాను కూడా చెప్పినట్లు ఏయ్ గదిస్తాడు. అదే చెప్పాను నేను. నువ్వు జ్ఞానం కలిగి నడుచుకుంటా ఉంటే సాతానుగడు కన్నంత నీ మీదే ఉంటుంది, సాతానుగడు మనసు అంతా నీ మీదే ఉంటుంది. ఏమండి, వాడు అబద్ధానికి జనకుడని ఉంది. నువ్వు అబద్ధాలు ఆడుతున్నావంటే చెప్పండి, నువ్వు జ్ఞానం కలిగిన వాడు కాదు. జాగ్రత్త పడాలి. నువ్వు తాగుతున్నావంటే జ్ఞానం కలిగిన వాడు కాదు. ఏమండి, పానుపరాకులు గుట్టకాలు వేస్తున్నావంటే నువ్వు జ్ఞానం కలిగిన వాడు కాదు.